దొంతికుంట చెరువు గురించి కొన్ని విజువల్స్
ఇదిగో మాట్లాడండి.
సార్. చిన్న మాట సార్,
హలో,
ఇక్కడ మట్టి తోలుతున్నారని నేను వచ్చానండి.
చెప్పండి.
అయితే మన సార్ వాళ్ళు అన్నారు, ఎవరిది ఏంటని అడిగితే మాది అని అన్నారు.
ఎవరు అడిగారండి మిమ్మల్ని?
నేను
మామూలుగా అడిగారు, నేను ఎవరు ఏంటంటే నేను విలేకరుని అడిగా.
ఏ విధంగా
నా పేరు హనుమంతరావు అండి, న్యూ లైఫ్ తెలుగు టీవీ అని యూట్యూబ్ ఛానల్.
చెప్పండి, ఏం కావాలి మీకు సార్?
అంటే ల్యాండ్ కన్వర్షన్ అని అంటే ల్యాండ్ కన్వర్షన్ అంతా అయినాయి అని అంటామంటే
కన్వర్షన్ అయ్యి ఎప్పుడు 5 సంవత్సరాలు అయిందండి.
5 సంవత్సరాలు అవుతుందండి.
కన్వర్షన్ అయ్యి
అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి మీరు పర్మిషన్ తీసుకున్నారు సార్ కట్టడానికి?
తీసుకున్న తర్వాత గోడ కట్టాడు.
తీసుకున్నారా?
తీసుకున్నాను.
ఓహో, ల్యాండ్ కన్వర్షన్ అయింది మీది.
అండ్ అయ్యిస్తారు
ల్యాండ్ మీ సర్వే నెంబర్ ఎంత సార్?
1334
ఎన్ని ఎకరాలండి?
139 గుంటలు,
ఒకటి.
39 గుంటలు.
ఏం పేరు సార్?
అలాగే సూర్యప్రకాష్ రావు.
కడలి సూర్యప్రకాశ్రావు. అంటే ల్యాండ్ కన్వర్షన్ చేశారటైతే.
అయిపోయిందండి ఎప్పుడైనా, ఇప్పుడు కాదండి. చేసాకే పూడ్చాము, చేసాకే గోడ కట్టుకున్నారండి.
ఓకే ఓకే. అంటే ఎవరు ఇచ్చారు సార్? ఎంఆర్ఆర్ ఇచ్చారా? ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చారా? పంచాయతీ ఇచ్చారా పర్మిషన్ అయ్యి సార్ ల్యాండ్ కన్వర్షన్కి?
ఏంటది? ల్యాండ్ కన్వర్షన్ పర్మిషన్ వేస్తారు మీకు తెలియదు. మీరు విలేకరంటే మీరు
అది తెలవదండి, అది కనుక్కుందామని. ఎవరు ఇచ్చారండి?
కాదు, మీకు పర్మిషన్ ల్యాండ్ కన్వర్షన్ పర్మిషన్ ఎవరిస్తారో తెలియదంటే వారు మీరు విలేకరించారు సార్. ఎవరితో చేసా కన్వర్షన్ అంటే మీకు ఆర్టీఓ ఇస్తారండి.
చెప్పండి సార్.
ఆర్టీఓ గారు సైట్లోకి వచ్చి 2-3 సార్లు చూసుకుని ఫోటోలు కూడా తీసుకుని అప్పుడు ఇస్తారండి ఆయన.
ఆర్డీ గారు ఇచ్చారా?
ఎంఆర్ఓ గారు విఆర్ఓ ఇస్తే సరిపోదండి, ఆర్టీఓ గారు రావాలండి.
ఆర్డీఓ గారు ఇచ్చారా?
అవునండి.
సార్ పేరు ఏమైనా ఐడియా ఉందండి?
ఎవరిదండి?
మన ఇదే ఆర్డీఓ గారు.
ఏం గుర్తులేదు నాకు, 5 సంవత్సరాలు అయింది.
5 సంవత్సరాలు అవుతుందా?
2011లో కొన్నాం. 1983 నుంచి 2011 దాకా పహానీలు అడంగిలు కూడా తీయించాం.
అది ఏమన్నా లోపాలు ఉన్నాయా?
అన్నీ క్లియరు, A to Z clear, అన్నీ నా దగ్గర ఉన్నాయి.
అదేలేండి. అదే ఇప్పుడు భూమి అన్న తర్వాత దాని పూర్వపరాలు తెలుసుకోకుండా మనం అడుగుంటామండి ఎవరైనా.
మరి అవునా కదా?
అయితే ఏంటంటే చిన్న మాట, అంటే నాకు తెలిసిన ఏంటంటే ఇప్పుడు హైడ్రా వచ్చింది కదా.
మా దానికి లేదే. కానీ జనాలు ఇక్కడ హైడ్రా
చిన్న మాట గురువు గారు, చిన్న చిన్న మాట అంటే వేరేని కాదు. హైడ్రా రూల్ ప్రకారంగా ఆ చెరువు గట్టు నుంచి 3 మీటర్ల నుంచి 10 మీటర్ల వరకు ఎటువంటి కట్టడాలు కట్టకూడదని హైడ్రా ఇచ్చింది. మరి మీది చెరువు కట్ట మీద ఉన్నట్టే కదా,
మనకి ఇక్కడ ఇవ్వలేదు అప్పుడు. అయినా 16 అడుగులు సైట్ వదిలేసి కట్టాం మేము.
మీరే వదిలేశారు లోనా?
మేము వదిలేసాం.
ఆహా!
16 అక్కడ స్తంభం ఉంటుందండి.
లోనా? ఆహా!
16 అడుగులు వదిలేసాం చెరువులోకి.
ఆ! మొత్తం ఎంత వచ్చిందండి అప్పుడు? మీరేమైనా ఐడియా ఉందా?
16 అడుగులు లైన్గా కడదాకా వదిలేయమన్నాడు.
ఆహా! ఆహా!
అప్పుడు వదిలేసి కట్టాం. అప్పుడు వదిలేసి ఎంఆర్ఓ అందరూ దగ్గరుండి ఆర్టీఓ 40-50 మంది వచ్చారు.
ఆహా! ఆహా!
ఒకళ్ళు ఇద్దరు కాదు, ఊరు ఊరు అంతా వచ్చారు.
ఆ! ఆ!
మరి అంతా క్లియర్ ఉన్నవాడు మాకు భయం ఏంటి? అప్పుడు కట్టి గోడ కట్టాం.
ఆహా!
వెంటనే ముత్యాలమ్మ గుడి కాడ పోతునేసాం.
అదే అదేలే అదేలే.
ఒక 500 మంది భోజనాలు పెట్టాం.
అదేలేండి.
<laughs>
అయితే నేనేంటంటే చెరువుకి కట్టపోయాలా? గోడ కట్టాలా అన్నది నాకు డౌట్.
అంటే వాళ్ళు ఏమన్నారంటే గోడ కట్టేసుకోండి అన్నారు.
ఆ! ఆ!
అప్పుడు ఇంకా రాయి ఉండి నా కొడుకులు దెబ్బేశారు.
ఆ!
2 లారీలు రాయి ఉంటే ఇంకా హైట్ వచ్చినాయి.
ఆహా! ఆహా! ఆ!
రాయి వదిలేసి వెళ్ళిపోయి ఎందుకులే ఎక్కువ డబ్బులు అయిపోతున్నాయని.
ఆ!
మరి ఆ కన్వర్షన్కి అయింది కదా, మాకు 11 లక్షలు అయింది.
హ్మ్. అబ్బా!
తక్కువేమో అలా.
అంటే మన ఇప్పుడు ఈ మీరు ఎకరం 39 దానికి ఓహో!
అంటే 2 ఎకరాలకు ఒక కుంట తక్కువ.
అదే 40 కదా! అవునవును. ఆ!
అప్పుడే అంత డబ్బు స్పాట్లో ఇచ్చాను అలాగా.
హ్మ్.
మొత్తం ఈ ఊరు ఊరు వచ్చేసింది మా దగ్గరికి.
హ్మ్.
అనే తేడా ఉంటుందా, దెంగేద్దాం అలాంటి ఎవడ అంటే సరిపోతాడా?
హ్మ్. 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 హ్మ్.
చూసారు కదా మీరు.
హ్మ్.
మరి
అంటే చెరువు అయితే నా పేరు హనుమంతరావు అండి.
ఏం పేరండి మీది?
లోకలే.
హనుమంతరావు గారా?
అవునవునవును.
99?
కాదండి. న్యూ లైఫ్ తెలుగు టీవీ అని యూట్యూబ్ ఛానల్ నాది.
ఓహో సరే.
కొద్దిగా సమాచారం అయితే చెరువు గురించి నా దగ్గరే ఉందండి. అంటే
చెరువు గురించి అయితే మా దాని మీద అసలు ఎట్టి పరిస్థితులు ఏమీ లేదు.
అదేనండి. ఆహా! మీరు ఇప్పుడు మీరు చిన్న మాట అంటే మీరేని కాదులే కానీ ఇప్పుడన్నా
నేను అడుగుతానులేండి, ఇంకా ఉన్నారు మనకి.
చెరువుది మీరు క్లియర్‌గా ఉంటే, మీరు ఉంటే అంటే నా ఆలోచన ఏంటంటే, మా చెరువు అన్ని పర్మిషన్లు అయినాయి.
క్లియరెన్స్ అండి
ఇగో పలానా పలానా అని బోర్డు పెట్టుకున్నాం అనుకోండి సపోజ్, లేదా ఎంఆర్ ఆఫీస్‌లో పెట్టే ఇచ్చారనుకోండి, ఎవడికి ఇబ్బంది లేదు.
ఉందండి, మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి. అక్కర్లేదండి, అసలు ఎక్కడా పెట్టక్కర్లేదు మాది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే డే టు జెడ్ అన్నీ క్లియర్గా ఉన్నాయి.
హ్మ్.
అసలు శ్రీరాముడు అప్పు ఇవ్వాలంటే ఎన్ని ఉంటే ఇస్తాడు, అవునా?
హ్మ్. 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 హ్మ్.
ఆడే మనకి 50 లక్షలు అప్పు ఇస్తుంది.
హుహుహుహు. హ్మ్.
అదండి.
అదేనండి.
రండి, మా సైట్ అమ్మినాడు ఫుల్ పార్టీ ఇస్తాను.
ఆహా! బ్యారల్ పెట్టారండి?
పెట్టాను
Okay. Okay. Okay.
తెలుసా అండి?
Okay. Okay. Okay.
Okay.
Okay. Thank you. Thank you. మీరు చూసిన ఈ విజువల్స్ అంతా న్యూ లైఫ్ తెలుగు టీవీ మా చెరువు మాకు కావాలి, మా అశ్వరావుపేట పట్టణంలో ఉన్న దొంతికుంట చెరువుని కాపాడాలనే ఉద్దేశంతో సాగునీరుకి, రైతులకి, పట్టణవాసులకి త్రాగునీరుకి ఉపయోగపడాలని న్యూ లైఫ్ తెలుగు టీవీ పోరాటం చేస్తుంది, ప్రయత్నం చేస్తుంది. అధికారుల దగ్గర మనం సమాచారం తీసుకొని కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. అయితే మీరు చూసిన ఈ వీడియోస్లో చెరువులోని ల్యాండ్ కన్వర్షన్ అయింది కొంత భాగం. కొంతమంది రాత్రులు రాత్రులే చెరువుని పూర్తి చేస్తున్నారు, చెరువుని ఆక్రమిస్తున్నారు, చెరువులో భారీ ఎత్తున భవంతులు కడుతున్నారని న్యూ లైఫ్ తెలుగు టీవీ గత 14 ఎపిసోడ్ల నుంచి మీకు తెలియజేస్తున్నాం. అయినా అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పడానికి ఈ విజువల్స్ మీరు చూడొచ్చు. అయితే అధికారులకి మనం ఇంటిమేషన్ ఇస్తున్నాం, ఇరిగేషన్ అధికారులకు ఇంటిమేషన్ ఇస్తున్నాం, రెవెన్యూ అధికారులకు ఇంటిమేషన్ ఇస్తున్నాం, పంచాయతీ అధికారులకు ఇంటిమేషన్ ఇస్తున్నాం. ఆఖరికి మేము తీసిన ఈ వీడియోస్లో 100 అంటే పోలీసు యంత్రాంగానికి కూడా మనం ఇంటిమేషన్ ఇచ్చాం. ఇస్తే లోకల్ పోలీసు వారు వచ్చి దాని పూర్వపరాలు పరిశీలిస్తామని చెప్పారు. కానీ పోలీస్ వ్యవస్థ కూడా దాన్ని ఎటువంటి చర్యలు తీసుకున్నారో లేదో కూడా మనకు అర్థం అవ్వట్లేదు. ఏదైనా కూడా దొంతికుంట చెరువుని కాపాడాలనే ఉద్దేశంతో మనం ప్రయత్నం చేస్తున్నాం. నైట్ నైట్ దాదాపు వారం నుంచి నైట్ నైట్లు చెరువుని పూర్తి చేసి మట్టి అశ్వారావుపేట సైడ్ డ్రైను కట్టే మట్టిని తీసుకొచ్చి చెరువులో పోసి చెరువుని పూడుస్తున్నాను అనటానికి ఆర్ఎంబీ అధికారులు కూడా సహకరిస్తున్నారని మనం చెప్పొచ్చు గట్టిగా. ఇటు రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, పంచాయతీ అధికారులు, ఆర్ఎంబీ అధికారులు అందరూ కలిసి ఈ కబ్జా రాయుడికి సహకరిస్తున్నారనడానికి ఈ విజువల్స్ మనకి నిదర్శనం. దీంట్లో ప్రతి విషయం కూడా అధికారులు స్పందించి నిజాయితీ గల పౌరుడు, నిజాయితీ గల అధికారి దీన్ని కాపాడాలని న్యూ లైఫ్ తెలుగు టీవీ కోరుకుంటుంది. దీనికోసం ఎందాక వెళ్దామని సిద్ధపడుతున్నాం. ఈ చెరువుని కాపాడుకొని అశ్వారావుపేటలో ఉన్న రైతులకి సాగునీరు, పట్టణవాసులకి త్రాగునీరు ఉపయోగపడాలి, మన చెరువు మనకు కావాలి ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాం. వీడియోని చివరి వరకు చూసి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏమైనా కంప్లైంట్ వస్తుందా?
మీ కామెంట్ బాక్స్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
ఇంకా
చెరువుని రాత్రి రాత్రులు పూడ్చుతున్నారు. మేము వెళ్ళి విజువల్స్ చేస్తున్నాం. తీసినప్పుడు మరలా వెనక్కి వెళ్ళిపోయి రాత్రులు ఏ టైం అయినా, అర్ధరాత్రి అయినా, నైట్ అయితే చాలు చెరువుని పూడ్చేస్తున్నారు.
ఏ మంగరాజు?
పెట్రోల్ బంక్ ఉంది.
మంగరాజు ఇంటి పేరు ఏం పేరు?
ఏం పొలం?
ఇంటి పేరు ఏం పేరు చిన్న?
ఏ పొలం?
సంబంధిత రెవెన్యూ శాఖ అధికారులకి మనం ఇంటిమేషన్ ఇచ్చామండి. ఇక్కడ కంకర పోసారు, ఇసుక పోసారు, కన్స్ట్రక్షన్ కడతారు చెరువులోని, ఎటువంటి ల్యాండ్ కన్వర్షన్ లేకుండా చెరువుని పూడుస్తున్నారని తెలియజేస్తే అధికారులు వచ్చేలోపు వాళ్ళు వెళ్ళిపోయారు. చూడండి ఎంత గుట్లగా రాళ్ళేసి మెటీరియల్ వేసి ఉందో. చెరువుని బఫర్ జోన్ కానీ ఫుల్ ట్యాంక్ లెవెల్ కానీ ఎటువంటి కట్టడాలు కట్టకూడదని ఇరిగేషన్ నిబంధనల ప్రకారం ఉన్నా కూడా ఈ కబ్జాదారులు దొంతికుంట చెరువుని పూర్తిగా కబ్జా చేసేసి అశ్వారావుపేటలో తాగునీటికి సాగునీరుకి లేకుండా చేస్తున్నారు. ఏదైనా కూడా 13/9, 13/10, 13/11, 13/34, 13/33, 13/31 ఈ సర్వే నెంబర్లో దొంతికుంట చెరువుకి ఆనుకొని ఉంది. ఏదైనా కూడా ఈ చెరువుని పూర్తిగా ప్రక్షాళన చేసి మా చెరువు మాకు కావాలి, మాకు సాగునీరుకి త్రాగునీరుకి అశ్వారావుపేట పట్టణం ఉపయోగపడాలని న్యూ లైఫ్ తెలుగు టీవీ కోరుకుంటుంది. దాంతోపాటుగా రైతులు కానీ ప్రజలు కానీ చాలా సహకారం చేస్తున్నారు. అయితే అధికారుల నిర్లక్ష్యం చాలా క్లియర్గా కనపడుతుంది. ఏదైనా కూడా దొంతికుంట చెరువుని కళ్ళ ముందులే కబ్జా చేసేసి కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. మా చెరువు మాకు కావాలని న్యూ లైఫ్ తెలుగు టీవీ పోరాటం చేస్తుంది. ఏదైనా కూడా దొంతికుంట చెరువు సంబంధిత రెవెన్యూ శాఖ అధికారులు కానీ ఇరిగేషన్ శాఖ అధికారులు కానీ ఆ ఇంటి పర్మిషన్ ఇచ్చి కరెంటు పర్మిషన్ ఇచ్చి పంచాయతీ శాఖ వారు కానీ, కరెంటు శాఖ వారు కానీ వీళ్ళందరూ కలిపి దీన్ని ప్రక్షాళన చేయాలి అధికారులు. దాంతోపాటుగా సంబంధిత జిల్లా ప్రథమ పౌరుడైన జిల్లా కలెక్టర్ గారు కూడా దీని మీద స్పందించి దొంతికుంట చెరువుని కాపాడాలి, ప్రక్షాళన చేయాలి. ఏదైతే రెవెన్యూ రికార్డుల ప్రకారంగా చెరువు ఉందో దాన్ని పూర్తి ప్రక్షాళన చేసి చెరువునిలో ఉన్న గుర్రపు డెక్క, చెరువుకి వచ్చే సైడ్ డ్రైన్ నుంచి వచ్చే సెప్టిక్ వ్యర్థాలను కూడా క్లియర్ చేసి చెరువుని మంచిగా పచ్చదనంగా ఉంచాలి, త్రాగునీరుకి సాగునీరుకి ఉపయోగపడాలని న్యూ లైఫ్ తెలుగు టీవీ కోరుకుంటుంది. ఈ ప్రక్షాళన అయ్యేంత వరకు న్యూ లైఫ్ తెలుగు టీవీ పోరాటం చేస్తూనే ఉంది. దీనికి కొంతమంది అధికారులు సహకరిస్తున్నా కానీ ఏదైతే ఈ కబ్జాదారులకి కుంభకాస్తున్న కొంతమంది అధికారులు దీన్ని పూర్తి ప్రక్షాళన చేయకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలి. ఏదైతే ల్యాండ్ కన్వర్షన్ గత 5 సంవత్సరాల క్రితం అయ్యింది, మేము చేసుకుంటున్నాం అంటున్నారు. కానీ సంబంధిత లోకల్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ మన సమాచారం అడిగితే వీటిపై ఎటువంటి ల్యాండ్ కన్వర్షన్ చేయలేదు, ఎటువంటి ల్యాండ్ కన్వర్షన్ పర్మిషన్ ఇవ్వలేదు అన్నారు. అంటే అధికారులు సమన్వయాన్ని ఏ విధంగా కోల్పోయారు, ఏ విధంగా దీంట్లో అవినీతి జరిగింది, దీని అక్రమణ జరిగింది అన్న దానికి మనం నిదర్శనం చూడొచ్చు. మన దగ్గర కొంత సమాచారం కూడా ఉంది. కానీ ఈ సమాచారం తీసుకుంటున్నాం, అధికారులకు ఇంటిమేషన్ ఇస్తున్నాం, కానీ ఏ అధికారి కూడా స్పందించట్లేదు. ఎందుకంటే వీళ్ళకి రావాల్సిన పైకం ఏదైతే ములాఖత్ అయ్యారో అవినీతి పరులతో, కబ్జాదారులతో, ఈ అవినీతి పరులు, అధికారులు, కొంతమంది రాజకీయ నాయకుల సపోర్టుతోని దొంతికుంట చెరువుని పూర్తిగా ఆక్రమించేశారు. ఏదైనా కూడా దొంతికుంట చెరువుని కాపాడాలని అశ్వారావుపేట ప్రజల పౌరుడిగా కోరుకుంటున్నాం. న్యూ లైఫ్ తెలుగు టీవీ కూడా సపోర్ట్ చేస్తుంది. అధికారులు స్పందించాలి.